కేరళ మరీ ఊళ్ళో రాసుకోవచ్చా పళ్ళు చేయగానే పంచర్ మాత్ర బాబు ఎవడన్నా పొరపాటు పట్టుకున్న జారిపోవటానికి చెన్నలు కన్నాలేసి వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే పద పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేనుకోటానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు వేస్తారని కదా ఎవరు రాదే ఆ ఆక్షి ని మాట చేస్తాముండి మ్యావ్ అద్భుతమైన పిల్లలు నీ ఎన్నే జైలు ఉన్నాయి ఆ అని చేస్తాను ఉంటాడు నీ అబ్బ తెలిసినట్టు వెళ్ళిపోతా అండి ఫోన్ నిద్రా ఏం లేదు భయ్య నువ్వు మిడ్నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు చెంబులు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి వస్తున్నాయి దరిద్ర ఏంటి గురుగారు చూసేవరా వాళ్ళ నిజ స్వరూపం రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా మీరు చెప్పండి గురించి ఈ రాత్రికి ఎలాగైనా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చలో ఇప్పుడు చెప్పవా ఏం జరుగుతుందో తెలుసా మొత్తం మీ వాడు రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉంది చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చేస్తుంది రిచేకు ఒక అంటారు కదా ఇది కుక్క అస్సలు అర్వదం అమ్మా దాన్ని వదిలేడు అమ్మ మీరు అట్టలు అండి అమ్మోయూ నేను ఎట్ చూస్తుందేంటి جبتا ہے یہ انہوں फास्ट रन है विद तेरे औकात के नहीं ना ब्लास्कर और राहुल बंदा चपेट से पहले अब क्या बात है इससे कल्लू घर पर कंफ्यूज हो पतने आदि आदि एक बार उठे थे 보자 보자

తాత గుర పెడతాడు నాకు నిద్రపడదా నీ కలవరింతలకు నాకు నిద్రపట్టే మాట్లాడకుండా నేను కొట్టడం మందేమన్నా ఎక్కువైనా లేకపోతే పూజ అయిపోటుకుంటాలే కనిపెట్టాలి పూజ ఈ పుట్టోడు ఫోన్ సైలెంట్ మూడ్ లో పెట్టడం చాకా కదా మళ్ళీ మాకు దిగ్ దెబ్బైపోతాడు విడిచిపోతే పూజ ఎవరు అజయ్యూ ఇలా పడిపోయాను ఏంటండి ఏదో నాకు పైకి లాగపోయాను ఇలా చేయమంటే చేయమంటే అజయ్ కూడా అజయ్ కూడా అయ్యో అక్కడే ఉండి వచ్చేస్తాను ఈ ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటి బీకెందుకు వచ్చింది ఏంటండి సీసా పెంకులు చూసుకోలేతే చూసుకోలేదు బాగా లోతుపోయినట్టుంది రెండు రెండు కూర్చోండి మీరు నాకోసం ఇంత తెలుపు చేస్తుంటే నీకెందుకు సరేలా ఎలా సరే రా నడుస్తున్న లేవు ఏం మాట్లాడుండేవి మిమ్మల్ని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది ఏడు చెట్టు కొంత డ్రై అయిపోయింది ఇక్కడ ఏదో నీళ్ళు ఉన్నట్టున్నాయి అయ్యో ఇవి ఇంటి వేడిగా ఉన్నాయి నాకేం తెలుస్తాయా తాగేస్తాను తాగేస్తాను వెళ్దాం బదావా ఇంటికి వెళ్దాం రా వెళ్దాం బదావా యాక చెప్తున్నాడేంటి గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ ఆయన చిన్నపిల్లలాగా సీసా పెంకుల మీద కిందకి వెళ్ళారండి కర్మకాయ లేనా వెళ్ళు చెప్పేసి కాల్ చేసి వస్తే తెలుస్తుంది మొహం మీద దెబ్బలు ఏంటండి ఏ విరన్నట్టు మాట్లాడుతామంటే దెబ్బలు గురించి నాకు ఏం తెలియదండి రాత్ర వేడి నీళ్ళని తర్వాత మొత్తం మచ్చిపోయిన వేడి నీడు కదా నాటు సారా అర్థమైంది అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా అచ్చ నా కోసం నా ప్రేమ కోసం పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత త్యాగం చేస్తే మీ మీద ఊరంతా వినపడాలి అరిపేటయా ఎవడు నింటే అదొక డేంజరు సార్ ఏంటి ఏంటయ్యా ఇదంతా మీరు ప్రేమించుకోవటం ఏంటి మా ప్రసాద్ మీకు హెల్ప్ చేయటం ఏంటి అది కాదమ్మా అసలు ఏం జరిగిందంటే ఆడపిల్ల తన ఏం చెప్తుందంటే నేను చెప్తాను మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కాదు చిట్టాపత్తుల వెంకటరమణ తండ్రి గారు కీర్తిశేషులు చిట్టాబద్దలు రామచంద్రయ్య తల్లిగారు స్వర్గీయ చిట్టాబద్దల జానకీ దేవి మాది అందమైన నగరం హైదరాబాద్ అక్కడ కలమషం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న కాలనీ మాది ఇలా చెప్పుకుంటే ఎప్పటికవుతాయా నేను మూడు ముక్కలు చెప్తాను ముక్కలు ముక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు లవ్ స్టోరీ డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు అన్నట్టు మనం ఎక్కడ దాకా వచ్చాం కాలనీ దాకా వచ్చాం ఏదో కాలనీ కాదండి ఆనందనగర్ కాలనీ పేరుకు తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం అలాంటి పరిస్థితుల్లో ఒక రోజు లేవండి ప్రసాద్ గారు అయిపోయింది ఇదండి జరిగింది సమయభావం వల్ల కొంచెం ఫాస్ట్ గా చెప్పేశాను ఫాస్ట్ గా చెప్పేసావా ఈ టైంలో మహాభారతం చెప్పేసి సర్లేండి గత వందరికి అర్థమైంది కదా ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం దిల్వాలి దుల్హనియాజాయి సినిమా చూసుంటారు ఇప్పుడు ఆ స్టోరీ కూడా చెప్తావా అది కాదండి అందులో షారూక్ ఖాన్ లాగా అందరినీ ఒప్పించి ఎవరిని ఒప్పించకుండా పూజని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం కాకపోతే ఇంట్లో మగవేతలందరూ మూర్ఖులు మాస్టర్ డాల్ అవి కుదరదు అని ప్రసాద్ గారు అన్న మీదట వేరే దారి లేక ప్లాన్ చేశాం ఏం ప్రసాద్ గారు అంతే అంతే మా పూజకి నీలాంటి మంచి మంచి భర్తగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ తన సంతోషమే మాకు ముఖ్యం బాబు కానీ తెల్లారితే పెళ్లి పనులు మొదలు పెడుతున్నారు ఇప్పుడు ఎలా అదంతా నేను చూసుకుంటాను దానికి మీ అందరు కోఆపరేషన్ కావాలి ముఖ్యంగా మీది పూజ గారు ఏమీ లేదు మీకు ఈ పెళ్లి ఇష్టం లేదు అన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారు అనుకోండి వాళ్ళు రిలాక్స్ అవుతారు మనం ఎస్కేప్ అవుతాం ఏం ప్రసాద్ అంతే అంతే ఈ పది వేలు ఏమిరా పేమెంట్ ఏదో నేను మాట్లాడుతున్నాను కసిపి అకౌంట్ పక్కన పెట్టండి తెల్లారితే శుభకార్యం అక్కడ ఏమైనా పెళ్ళికూతూ ఏడు బాగు పెట్టుకుంది ఇక్కడ ఏమైనా పెళ్ళికూడు మాడమో వేసుకున్నాడు అదేమో ఆనందరావు అయితే మాటికి వాని ఊసేందుకు బాబు అది కాదు అంకల్ శుభకార్యం జరిగే ఇంట్లో ఇలా ఏడు మాలు వేసుకుని ఉంటే దరిద్రం మీ పార్ట్నర్ కాబట్టి ఆ దరిద్రం నాకు చుట్టుకుంటుందేమో నా భయం అట్లా ఏం కాదులే బాబు ఇప్పుడు మేము ఏం చేయాలో నువ్వే చెప్పు సందడు సందడు చేయాలి అంతే కదా నువ్వే ఎట్లా చెప్తే ఎట్లా చేసావు ఏం పాటలమ్మా ఇది పని చేసే వాళ్ళు కూడా నేసం వస్తుంది ఏం తాతగారు సాల్ది అమ్మని ముసిన పాటలు నలిగేటి కూడా నలగవు నువ్వు అందుకో బాబు అందుకోనా నేను చేసిన తప్పుని క్షమించు స్వామి ఏమ్మా దేవుడు నేను కోరుకున్నావు వెంకీకి నిజం చెప్పేయాలని డిసైడ్ అయ్యాను మావయ్య ఏంటమ్మా నిజం తెలిస్తే వెంకీ మన కోపరేట్ చేస్తాడా పైగా ఎలా రియాక్ట్ అవుతాడు తప్పు చేసిన మనం ఎలాంటి రియాక్షన్ అయినా ఫేస్ చేయాలి నిజమేనమ్మా నీలాంటి దైవభక్తి ఉన్న వాళ్ళకి పాపభీతి ఉంటుంది నువ్వు విషయం వెంకికి చెప్పావంటే దేవుడి మీద ఉంటు నువ్వు చీ అన్నా చే అన్నా పర్వాలేదమ్మా కానీ ఈ విషయం వెంకికి తెలిస్తే వాడు కడుపు మనం ఇక్కడి నుంచి పారిపోతామన్న విషయం ఆ విధంగా చెప్తాడు దాంతో వాడు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి వచ్చిందమ్మా నన్ను క్షమించమ్మా అయ్యా గురువారెడ్డి జైలు నుంచి రిలీజ్ అయి ఉండాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు ఏంటి మామూ ఇంకొద్దు ఆలోచించు ఆ సంగల్రాడి చాలా డేంజర్ డేంజర్ అయితే లంగాగా వాడిని చంపడానికే నేను పుట్టాను రా ఇక్కడ చూడు రేపు వాడి ఇదే రూట్ లో కర్నూలు పోతుంటాడు చిట్టి గిద్ద కన్వర్ట్ దగ్గర మనం ల్యాండ్ మైన్ పడదాం ఆడి బండి కన్వర్ట్ మీద రాగానే ధమాల్ మనిషి వస్తుంటే

నువ్వు నన్ను చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టినవ్వుడు మామ ఏమేనాది అదే గారు రేపు పట్టు మనలో అల్లుడి మీద గురువారు ఎడ్ మంత్లో అటాక్ చేసినారు వాళ్ళ వాళ్ళెట్టి పరిస్థితుల్లోనూ ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు చూసారా ప్రసాద్ గారు స్కెచ్ అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కువ స్కెచ్ ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంత ప్రశాంతంగా ఉంది ఒకసారి వెనక్కి చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదండి నీ ఒక్కల రూల్ వెనక్కి చూడవచ్చు ఏంటండి నీలాంటి పురోత్వం నమ్ముకొని వచ్చేందుకు నాకు జరగాల్సిందే జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు అది వైవ బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీట్ పెట్ వేసుకోండి పూజ గారు మీరు కూడా స్పీడ్గా టెన్షన్ అవ్వండి మళ్ళీ అడవుల్లోకి ఎక్కడికయ్యా ఈవెంట్సేపు వెళ్ళినా హైడ్ అవ్వలేమండి ఇంతైతే ఏదో ఒక ఛాన్స్ ఉంటుంది కొంచెం జాగ్రత్తగా బాగున్నాయ్ బాబు చచ్చిపోయి అచ్చింది మీరు అటు కాదలకండి బ్యాలెన్స్ తప్పుద్ది 何やってんの

అద్దమ్మా ఏమన్నా తినేద్దాం నాకు ఆకలిగా లేదు మావయ్య మీరు వెళ్ళండి పర్లేదండి పార్సల్ తీసుకొద్దాం తర్వాత తింటారు ఇంకా రాడంటే ఆయడు మీరు ఆకలికి అసలు ఆకలేసారు గారు ఈ టైంలో ఫోన్ ఎవరు

నీకెంత డబ్బు కలితే అందిస్తా అప్పై చెప్పమంటే మళ్ళీ చెప్పై చెప్తావేంట్రా వెంకీ నాట్ ఫర్ సేల్ ఏ గారు అసలు పూజని ఎందుకు తీసుకెళ్ళవరా పూర్వ తక్క ఏదవా ఎందుకు తీసుకెళ్తారా ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్ ఇంకొక రొటీన్ క్వశ్చన్ వేసే అనుకో ఫోన్ కట్ చేసేస్తాను కొత్త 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 ఏమైనా ఆలోచించు పూజ నిన్ను ప్రేమించట్లేదు యూరోప్ లో ఉంటున్న వేరే వాడిని ప్రేమిస్తాను కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తావేంట్రా ఇది అబద్ధం కాదు నిజం మా ప్రసాద్ బాబాయ్ ఒక ఫోటో అంటే కాడు వాడు నేను వాడుకుంటున్నాడు ఏంటయ్యా పూజ వేరే వాడిని లవ్ చేస్తుంటే నన్ను లవ్ చేస్తుందని నమ్మించి వాడుకుంటావా అది కాదయ్యా ఏది కాదురా ఈ రోజు నీ రక్తం దాకేస్తాను తాగేవయ్యా తాగే ఆ భద్రప్పగాడు ఇంతవరకు నేను చంపడానికి ప్రయత్నం చేశాడు అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు అవుట్ ఆఫ్ ది వే వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్త్రే జరిగింది బాబు అంటే వాడు చెప్పింది నిజం కదా నిజం కాదా అని అడుగుతున్నావా ఈ విషయం నన్ను అడిగా ఒకప్పుడు సరిపోయింది అదే పూజని అడిగితే పెళ్లి కాకముందే ఇంత అనుమానించాడు పెళ్ళైన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడోనని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా ఆ దరుద్రుడి మాటలు విని అనవసరంగా నేను ఏదో చేసుకున్నాను నువ్వు కూసిన కారు కూతలన్నీ కారులో ఉన్న పూజకు చెప్తాను అంత మాట అనుకోండి మొత్తం నాశనం అయిపోతుంది కాబట్టి వదిలేస్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ అసలు పూజ నేను ఎయిర్‌పోర్ట్ లో వెయిట్ చేస్తున్నాను నువ్వు సేఫ్ గానే ఉన్నావు కదా yes i'm safe sorry 4 o'clock flight మీరు తొందరగా వచ్చేయండి ఓకే పూజ i love you i love you too ను పార్సల్ తీసుకొని వచ్చే ఉండండి సార్ కలిసి వెళ్ళిపోదాం చెప్పింది చెయ్ సార్ పూజకి మాత్రం ఏం చెప్పకండి చెప్పనలే మావయ్య వెంకీ ఎక్కడ ఆ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడమ్మా మనల్ని హైదరాబాద్ లో కలుస్తాను అన్నాడు స్టార్ట్ అవట్లేదండి ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన్ని దలుచుకోవాలి నమో వెంకటేశ్వర దట్ ఈస్ పవర్ ఆఫ్ గాడ్ వెంకటరమ ఎయిర్పోర్ట్కి పోనీ అమ్మా ఎయిర్పోర్ట్ ఏంటండి పూజా వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరోప్ నుంచి వస్తున్నారు ఐ నీ రిసీవ్ చేసుకోవాలి ఓ మా పెళ్లి చూడటానికి వస్తున్నాడా ఆ మీ పెళ్ళికే వస్తున్నారు ఓనియం పూజ అయ్ ఓకే హలో ఎవరితును పేరు వెంకటరమణ బృత్పేరు వెంకీ వృత్తి వెంట అక్కడిజం ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి ఇష్టమైన కూర అసలు మీరెవరు పూజించేసుకోపోయావా అండి ఇలా షాక్ ఏంటి ఏంటండి చచ్చిపోలేదు అతను సర్ప్రైజ్ ఇచ్చదొని మీ ప్రేమ విషయం చెప్పలేదు. వీళ్ళ ప్రేమ విషయం మళ్ళీ షాక్ అయ్యేదేంటండి. 150 ని చెప్పి ఎక్కడికి ఇక్కడే చెప్పొచ్చు కదా. పైగా మా లవ్ స్టోరీ మీ నోట్లో వినాలనే ఉంది. మీ లవ్ స్టోరీ మీ ముం చెప్పితే ఏమవుతద్యా? నువ్వు పదమయ్యా. కరెక్ట్. మీ క్లోజ్ ఫ్రెండ్ అండి. అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు అదేయ జరిగింది. వాడిని వొడన్నల లవ్ ట్రిప్లు ఉంచి ఇప్పటిదాకా వాడుకున్నాను. అంతే కదా? అంతే. మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటికి పంపించేసి వాడు వచ్చే మనం చంపైపోదాం ఓకే ఓకే అది వచ్చేస్తున్నారు బాగుంది బాగుంది ఏంటండి అదిరిపోవాలి మాది కొత్తలో వస్తుంది కదా సరే బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా జట్లా తల్లనొప్పి ఒక సారీ ట్యాబ్లెట్ మళ్ళీ వెళ్ళి తీసుకురావడం ఏంటండి ఎట్టయినా మా ఇంటికి వెళ్తాం కదా అందుకే తీసుకుని వెళ్ళిపోదాం అది కాదయా లగేజ్ రావడం లేట్ అవుతుంది నువ్వు తీసుకురా అలాగే మీ మామయ్య సరిగ్గా చెప్పాడో లేదో మీరు కూడా చెప్పండి పూజ వాడు మనం ఇక్కడే ఉందాం వాడు కార్ ఎక్కడం మనం జంప్ వెంక ఏంటండి సారీ ఈ మాత్రం దాన్ని సారీ ఎందుకండి మీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ కదా ఏంటి మీరు మాట్లాడుతూ ఉండే వచ్చేస్తాను పదండి పూజ రమ్మా అదే నా ప్రాబ్లం

ఇందాక వాళ్ళు నన్ను వాడుకుంటున్నారని చెప్పాకూ నన్ను వాడుకునే వాళ్ళు ఆడుకునే వాళ్ళు ఇప్పుడు ఎవరు పోట్లేదు రా పూజని ప్రేమించింది నేను పెళ్లి చేసుకోపోయింది నేను ఇది ఫిక్స్ అయిపో మధ్యలో ఎవడైనా వస్తే నరుకుతానో అనేది పూజ యూరోప్ లో ఎవ ప్రేమించిందని మనకు వచ్చిన తప్పునైనా పూజ ప్రేమించింది ఎవరినో కాదు ఆ వెంకీ గడ్నే